నమస్కారం. జై శ్రీమన్నారాయణ. వేదాంతంలో పాశ్చాత్యుల రచనలు. మన దేశంలో ఎంతో గొప్ప రచయితలు ఉండేవారు. సనాతన ధర్మం గురించి చాలా గ్రంథాలు వెలయించారు. శైవ మతంలో కానీ వైష్ణవ మతంలో కానీ ప్రాచీన కాలంలో ఋషులు, ఆ తర్వాత ఆళ్వార్లు, నాయనార్లు, వాళ్ళ తర్వాత ఆచార్యులు ఎన్నో గ్రంథాలు రాశారు. అంతెందుకు, ఒక 150 సంవత్సరాల క్రితం కూడా చాలామంది ప్రామాణిక గ్రంథాలు రాశారు, ఇప్పటికీ రాస్తున్నారు. వాళ్ళు రాసిన గ్రంథాలలో మనం కొన్ని చదువుతున్నాం, పెద్దవాళ్ళు చెప్తే వింటున్నాం. ఈ సర్కిల్ కాక ఇంకొక సర్కిల్ ఉంది, అది పెద్ద సర్కిల్ కాదు, అయినా ఇన్ఫ్లుయెన్స్ ఉండే సర్కిల్. మన దేశ సిద్ధాంతం గురించి విదేశస్తులు అంటే అమెరికా, ఇంగ్లాండ్, జర్మనీ వాళ్ళు మన సిద్ధాంతాలకు, మన గ్రంథాలకు వ్యాఖ్యానం రాస్తున్నారు. మన మహాభారతం, రామాయణం లాంటి ఇతిహాసాలకు వాళ్ళ దృష్టికోణం నుంచి ఎలా రాశారు అని దాన్ని చదివి చాలా గొప్పగా ఉంది అని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. ఇదేమి తప్పు కాదు, మనం ఎప్పుడైనా ఓపెన్ హార్ట్తో ఉండేవాళ్ళం. మన పుస్తకాలు అందరూ చదవచ్చు. ఒకరు నా దగ్గర అడిగారు, ఒక విదేశస్తులు, ఒక అమెరికా అతను, పంచసంస్కారం చేసుకోవాలి, చేస్తారా అని అడిగారు. తప్పేం లేదు, ఆచార్యులు చేస్తారు. ఇప్పుడు కృష్ణా మూమెంట్లో చాలామంది ఫారినర్స్ ఉన్నారు, అందరూ మన కృష్ణుణ్ణే కదా పూజిస్తున్నారు, ఎవరైనా ఆపట్లేదు కదా. అలాగే శ్రీ వైష్ణవ సంప్రదాయంలో కూడా ఎవరైనా నేను పూర్తిగా మనస్ఫూర్తిగా రామానుజులను ఆచార్యులుగా స్వీకరిస్తాను, నాకు పంచసంస్కారం చేయమని అడిగితే చేస్తారు, ఎవరూ ఆపరు. ఆ తర్వాత వారి జీవితం ఎలా గడపాలో అలా గడుపుతారు. ఆ తర్వాత వారి జీవితం ఎలా గడపాలని చెప్పారో అలా గడుపుతారు. కాబట్టి మనం ఓపెన్ బుక్, మన గురించి ఎవరైనా రాయొచ్చు, దాన్ని మనం కూడా చదువుతాం. కాకపోతే ఒకటి, మన ఆచార్యులు ఏం రాశారో, వాళ్ళ అభిప్రాయాలు ఏమిటో, ఆ అభిప్రాయాలు మారకుండా రాసిన గ్రంథాలు ఏమైనా మనం స్వీకరిస్తాం. అలా కాకుండా వాళ్ళ అభిప్రాయాలు మన పుస్తకంలో ఇంప్లిమెంట్ చేసి ఇదే భారతంలో చెప్పబడింది అని చెప్పకూడదు. అలాంటి గ్రంథాలు చాలా వస్తున్నాయి ప్రస్తుత కాలంలో. అలా రాయడం కోసం కొంతమంది రచయితలను కూడా ఎంచుకున్నారు, ఉన్నారు, అలా రాసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళ వృత్తి మన గ్రంథాలను చదివి ఆ గ్రంథంలో వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారో ఆ విషయాన్ని ముందు పెట్టి ఇందులో ఇదే చెప్పారు అని ముగిస్తారు. మన దేశంలో కొంతమంది ఆ పుస్తకాలే చాలా గొప్పవి అనుకొని వాటిని చదువుతున్నారు. మన దేశంలో మన వాళ్ళు రాసిన గ్రంథాలు సరైనవి కావు అని వాదించేవాళ్ళు కూడా ఉన్నారు. వేదం గురించి వాళ్ళు రాసిందే పురాతన గ్రంథం అని వాదించేవాళ్ళు కూడా ఉన్నారు.
అంటే ఇద్దరికి అద్దరి నూనుపు అంటారు. మన చేతిలో ఉన్న దాని విలువ మనకు తెలియదు. మన ఇంట్లో బిడ్డ, మన చుట్టాలు ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఒక దోశ చేసి పెడితే అది కొంచెం పుల్లటిదైనా సరే ఇంకోటి ఇంకోటి అని అడిగి తింటారు. అది ఎట్లా ఉంటుందంటే, మన ఇంట్లో అన్నమే పెట్టండి, మళ్ళీ ఏదైనా పెట్టకపోతే తింటాను అంటారు. అంటే ఇప్పుడు తిండే తినని వాళ్ళలాగా ప్రవర్తిస్తారు. మన ఇంట్లో ఉన్నదానికంటే పొరుగింటి పుల్లకూర రుచి అని ఇంకోళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు పెట్టిన పదార్థాలు బాగా లేకున్నా ఎగబడి తినడం అనేది మనుషులు ఒక సహజ గుణం కావచ్చు. ఇలా పాశ్చాత్య రచనలను మెచ్చుకునే వాళ్ళు కొంతమందే కదా అనుకుంటే, ఆ కొంతమంది బాగా పలుకుబడి ఉన్నవాళ్ళు, పెద్ద సంస్థలను నడిపేవాళ్ళు అయితే, వాళ్ళు ధనవంతులైతే, వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన స్థానంలో ఉంటే ఈ పుస్తకాల వల్ల ముందు ముందు చాలామందిని ఇన్ఫ్లుయెన్స్ చేసేస్తారు. ఇదే ఒరిజినల్ అని చెప్పడం మొదలు పెడతారు. అప్పుడు ఇంత పెద్దవాళ్ళు చెప్పారు కాబట్టి ఇదే సరి అయింది కాబోలు అని సామాన్యులు కూడా అనుకోవచ్చు. అందుకని ఇలాంటి వాటిని కొంచెం జాగ్రత్తగా కనిపెట్టి గమనించి చూడాలి. మరి మనకెట్లా భేదం తెలుస్తుంది అంటే, ముందుగా మన ఆచార్యులు రాసిన గ్రంథాలను చదవాలి. మూలంలో ఏముందో తెలుసుకోవాలి. ఆ తర్వాత ఇతర గ్రంథాలను, ఇతరులు రాసిన వ్యాఖ్యానాలను చదవాలి. అప్పుడు ఆ భేదం మనకు స్పష్టంగా బోధపడుతుంది. లేదు మనకు అర్థం కాకపోతే తెలిసిన పెద్దవాళ్ళని ఎవరినైనా అడిగి తెలుసుకోవాలి. వాళ్ళు ఈ గ్రంథాన్ని, మూల గ్రంథాన్ని చదివి దానిలాగా ఇది ఉంది అంటే అప్పుడు దీన్ని ఖచ్చితంగా మనం కూడా చదవచ్చు. అలా కాక దీనికి దానికి పోలికే లేదు అని చెప్తే మాత్రం ఆ పుస్తకాల్ని మనం చదవకూడదు, చదివి బుర్ర పాడు చేసుకోకూడదు. ఏదో విదేశస్తులు రాశారు కాబట్టి అవి చాలా గొప్పవి కాబోలు అని అత్యుత్సాహంగా చదవడం మొదలు పెట్టకూడదు. మన మూల పురుషులు, ఆళ్వార్లు, ఆచార్యులు వాళ్ళ మాటను మనం ఒరిజినల్గా తీసుకోవాలి. వాళ్ళు రాసిన గ్రంథాలని మనం మూల గ్రంథాలుగా తీసుకోవాలి. వాటిని చదవడానికి ప్రయత్నం చేయాలి. మనం చదవలేకపోతే చదివిన వాళ్ళని అడిగి తెలుసుకోవాలి. పాశ్చాత్యులు ఏదో రాసేసి మీ తాళపత్ర గ్రంథాల్లో కూడా ఉంది అంటే దాన్ని గుడ్డిగా నమ్మేయకూడదు. పెద్దల్ని అడిగి పుస్తకాల్లో ఇలాంటివి కొత్త ప్రయోగాలు చేసేవాళ్ళు ఉన్నారు కాబట్టి పెద్దల్ని అడిగి తెలుసుకొని జాగ్రత్తగా ఏది చదవచ్చో ఏది చదవకూడదో గమనించి చదవాలి. దొరికిన ప్రతి పుస్తకం చదివేసి అందులో ఎవరో ఏ దేశం నుంచో రాసిన వాళ్ళు గొప్పవాళ్ళు అనుకొని మోసపోవద్దు. అనవసరంగా గందరగోళపడద్దు. నమాం దుష్కృతినో మూఢాః ప్రపద్యంతే నరాధమాః మయా ప్రహృత జ్ఞానం ఆసురం భావమాశ్రితాః అని కృష్ణుడు భగవద్గీత 7వ అధ్యాయం 15వ శ్లోకంలో చెప్పిన విషయాన్ని మనం మనసులో నిలుపుకొని ఆ దృష్టికోణంతోనే గ్రంథాల సేకరణ కానీ పఠనం కానీ చేయాలి. జై శ్రీమన్నారాయణ.